ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే రైతులకు వ్యతిరేకత. ఇవాళ యూరియా అనేది అన్న మన ఒక్కొక్కరు పొట్ట కచ్చి పాపం, పొట్ట కచ్చి యూరియాకు బదులుగా కోరమండల్ 1900 1800 యూరియా
చాలా రేటు. అంటే కరెక్ట్ సరి అయిన టైంలో పిండి చల్లకపోతే అది పంట కూడా రాదు కదా.
టైంలో పిండి చల్లపోతే పంట కూడా రాదు అని కోరమండల్ చల్లినా కూడా అత్యధికంగా 1800 అన్న, 260-70 రూపాయలు ఎక్కడ, 1800 ఎక్కడ,
అంటే ఇలా కౌలు చేసే రైతులకు ఏం మిగులుతుంది?
ఏం మిగిలిన కౌలు చేసి రైతులకు కాదు ఎవరికి మిగిలాయి. ఈ రోజున ఈ సినిమా హాల్లో వెనకట చిరంజీవి సినిమా టికెట్ ఎట్లా 2 గంటలు 3 గంటలు నిల్చున్నామో అంతకు ఎక్కువగా యూరియా మీద తిప్పల. ఈ యూరియా మీద బాయికాడి పోతలేరు, ఏడి పోతలేరు. పాస్బుక్లు జిరాక్స్ సెంటర్ వాళ్ళే లక్షల రూపాయలు సంపాదించుకుంటారు కాంగ్రెస్ గవర్నమెంట్ పుణ్యాన. అట్లున్నది. ఆ పాస్బుక్ లో జిరాక్స్లకే, పాస్బుక్ లో జిరాక్స్ పోతే వానికి 12 ఎకరాలు, 10 ఎకరాలు, 8 ఎకరాలు ఒక్క బత్త.
పాస్బుక్లో చెప్పిన
ఆ ఒక్క బత్త పట్టుకొని ఏం చేస్తారన్న?
కాదు, ఓపెన్ గా ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇప్పుడు లైన్లో నిలబడే రైతులు ఏం చెప్తున్నారంటే, సార్ ఇప్పుడు ఈ ఒక లోడ్ వస్తే ఈ లోడ్లో సగం బస్తాలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు సగం మంది తీసుకెళ్తా ఉన్నారు బ్లాక్లో అని చెప్పి ఆ నాయకులే వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి పతారా యూజ్ చేసి తీసుకుపోతా ఉన్నారు. మాలాంటి నిజమైన ఒక్క ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులను అన్యాయం చేస్తూ ఉన్నారు అని చెప్పి అంటారు. నిజంగానే తీసుకెళ్తున్నారు ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు?
100% ఇది కరెక్ట్ అన్న. వాస్తవానికి ఈ ఒక 400-500 బస్తాలు లోడ్ వస్తుంది.
వాళ్ళే చెప్తా ఉన్నారు రైతులు.
లోడ్ వస్తే ఏం లేదు, ఈ ఒక 150 చిట్టీలు ఇస్తారు పేద రైతులకు. పాపం ఈ 150 చిట్టీలకు 600 మంది నిల్చుంటారు.
అది ఎకరానికి 2 బస్తాలు అంటే 5 ఎకరాలు ఉన్న రైతుకి ఏం కావాలి?
ఒక్కటే బస్తా, 2 బస్తాలు కూడా కాదు, ఒక్క రైతుకు ఒకటే బస్తా, ఒకటే బస్తా.
ఒకటే బస్తానా?
అది కూడా కష్టం మీదనే, కష్టం మీదనే. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గం అనేది ఇంకా దారుణం అయిపోయింది. ఈ పెద్దపల్లి అసలు ఒక్కటో రెండో బత్తాలు ఇప్పిస్తాడు అక్కడ శాసనసభ్యుడు. ఈడ ఆ ప్రణవ్ బాబు అనేటోడు ఉన్నాడు, వాడు ఉన్నాడా లేడా ఒక్కటే వాళ్ళు చెప్పేది అంటే అధికార కాంగ్రెస్ పాటించారు, అధికారంలో ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అంటే ఆయన ఏం చెప్తావు
ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ ఎవడో తెలియదు, ఏది లేదు, ప్రణవ్ బాబు తెలియదు.
అంటే ప్రణవ్ బాబు తెలియదు
ఈ స్థానిక ఎమ్మెల్యే అనేటోడు వీడు పిచ్చిగాడి కొడుకు అక్కడ కేటీఆర్ కేటీఆర్ అంటాడు. మరి ఈ జేడీయూతో మాట్లాడాలి, కలెక్టర్తో మాట్లాడాలి, రైతుల గురించి మాట్లాడాలి అనే సిగ్గు చీరం అనేది వీనికి లేదు.
యూరియా కోసం అక్కడ ఎగిరిండు
వీడు అక్కడ జిమ్ డామ్ అంటాడు, మీడియా వాడాలి, కేటీఆర్ కు బానిసత్వం చేయాలి వాడు. అది ఈ ప్రణవ్ మా నియోజకవర్గం ఎట్లా తయారైందంటే ఒకడు పిచ్చోడు, ఒకడు ఎడ్డోడు అయిండు. వాడు ఎమ్మెల్యే అంటాడు పిచ్చోడు, వీడు ఎడ్డోడు ఇన్ఛార్జు.
ప్రణవ్ బాబు
అంతే అయింది. వాడు పిచ్చోడు, వీడు ఎడ్డోడు అయింది. మా నియోజకవర్గం ఏం తెలియని పిచ్చోళం అయిపోయినాం. ఇవాళ రైతులు అనేటోడు పట్టించుకున్న లేడు, చూసిన దిక్కు లేదు. ఇప్పుడు ఈ అన్ని ఒక గ్రామ పంచాయతీ ఏది కానీ వాళ్ళ మమ్మల్ని హుజురాబాద్ నియోజకవర్గంలో మరి ఈ ప్రణవ్ బాబు అనేటోడు కానీ, మరి రాజకీయంగా మేము కాంగ్రెస్ కదా, ఇదే వ్యవసాయ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, వీళ్ళతో మాట్లాడి ఇంత అలాట్మెంట్ చేస్తాను, గిది కథ గిది కార్ఖానా దగ్గరుండి జేడీఓతోనో ఆయన వాళ్ళతోనో అగ్రికల్చర్ కలెక్టర్ గారితోనో వ్యవసాయ శాఖ వాళ్ళతోనో ఏదో ఫైట్ చేసి గిది కాదు గిది అని వాడు 2 బత్తాలు వేసుకున్న కాడ ఒక్క బత్త వేసుకున్న తట్టు అన్నా కూడా ఇవాళ పొట్టకు వచ్చినాయి.
అక్కడ దగ్గరుండి ఇప్పేయాలి కదా, ఫైట్ చేయాలి.
ఒక్కొక్కడు ఫస్ట్ మందు చాలలే ఈ రోజులలో.
పాపం ఈయనకు కూడా 50,000 ఓట్లు వేసిర్రు.
50,000 చిల్లర పడ్డ ఏం తెలియని అట్టుగానే వచ్చిండు, ఆ టికెట్ పట్టుకొని వచ్చిండు, 50,000 ఓట్లు వేసిండు, ఆయనకు వేసిండు 70,000. ఆయన కల్వకుంట్లకే సర్వెంట్ అయిపోయిండు.
కాదు ఇప్పుడు ఆయన నాకు ఓటు వేయకపోతేనేమో ఆయన నేను చచ్చిపోతా ఫ్యామిలీతో అన్నాడు ఊరు పెట్టుకొని. ఓటేసి గెలిపించినాక పాపం రైతులు నాకని చెప్తాడు.
రైతులు ఇంకో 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 విషయం ఏంది తెలుసా అన్న, కనీసం మరి రైతుల గురించి అన్నా కూడా ఒక రోజు హుజురాబాద్ నడి ఒడ్డు నుండి ఈ ఎమ్మెల్యే అనేటోడు ఒక రోజు సమస్య హుజురాబాద్ ప్రెస్ క్లబ్లో ఎన్నడన్నా మీటింగ్ పెట్టిండన్న?
వాళ్ళు అంటారు నిన్న లైన్లో నిలబడ్డోళ్ళు. ఎవరు?
రెండు ఎమ్మెల్యే అనేటోడు ఒక రోజు హుజురాబాద్ ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టిండా?
ఇప్పుడు ఆయన ఏమంటారు?
ఒక్కటే పెడతాడు కౌశిక్ రెడ్డి అంటాడు, రైతుల గురించి పెట్టాడు. తెలంగాణ కల్వకుంట్ల ఫ్యామిలీని ఎవరన్నా అంటే బట్టలు చింపుకుంటాడు, పిచ్చోళ్ళకే గుర్తాడు తెలంగాణ భవన్లా. అది ఒక్కడు తప్పానికి ఉన్న నాలెడ్జ్ లేదు, ఏం లేదు. ఆ పోతాడు గద్వాల అంటే కేటీఆర్ అంటే వాడేం చేస్తాడంటే వీడిని వినియోగించుకుంటారు.
వాడుకుంటారు.
ఇక మరి దానికి ఉన్నాడంటే ఈ ప్రణవ్ బాబు ఉన్నాడంటే ఈయన ఆ అంటే ఊరాదు, ఊ అంటే ఆ రాదు, ఉన్న రావు అంటే ఉన్నా, లేని రావు అంటే లేను. ఏం వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కాంగ్రెస్ వాళ్ళది. అయితే కాంగ్రెస్ మంత్రులే ఓడిపోతారు అని చెప్పిళ్ళు జూపల్లి కృష్ణారావు.
మొన్న ఆయన చెప్తాడు జూపల్లి,
ఇక వాళ్ళు ఒక్కటే నిర్ణయించుకున్నారు, మేము గెలుతామో గెలవమో, మనకి ప్రజలు అయితేంది ఎటు పోతుంది, ఎవరు ఎటు పోతుంది, 5 ఏళ్ళు ఉన్న దోసుకోవాలి, రైతులు ఏంది ఇదేంది అని ఉన్నారు అన్న.
మేము గెలుస్తామో గెలవమో మళ్ళీ.
రైతుల గోస చూస్తే జమ్మికుంటల కానీ, సొసైటీలో ఇల్లంతకుంట కానీ, వీణవంక కానీ, కమలాపూర్ కానీ ఘోరమైన పరిస్థితి అన్న. ఓ జమ్మికుంట సొసైటీలో పాపం వావిలాల అనే గ్రామం, తనుగుల, ఇవన్నీ ఇల్లంతకుంట ఇవన్నీ ఈ రైతులు పని బంద్ చేసుకొని పొలాల కాడికి పోకుండా భార్యలు మోటార్లు వత్తితే భర్తలు పాస్బుక్ జిరాక్సులు పట్టుకొని లైన్ నిల్చుంటారు, పనికి పోక, ఊరికి పోక, ఫంక్షన్లో పోక, ఎప్పుడు బస్తాలు వస్తాయో అని.
వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు.
ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ రైతు ప్రభుత్వం ఇంత గిఫ్ట్ ఇస్తుంది, ప్రజాపాలన ఇది, రైతు పాలన ఇది, రాజశేఖర రెడ్డి పాలన, ఇందిరమ్మ పాలన, ఇది అన్న ఇందిరమ్మ పాలన, రాజశేఖర రెడ్డి పాలన.
ప్రజాపాలన ఇంకా 10 ఏళ్ళు ఉంటాడట.
ప్రజలు వీళ్లకు ఏమి లేదు, స్థానిక ఎలక్షన్లలో వాళ్ళు ఏందో పవర్ చూంచాలి.